నిర్మించాలి అండర్ పాస్, నిర్మించాలి అండర్ పాస్, నిర్మించాలి అండర్ పాస్, నిర్మించాలి అండర్ పాస్, నిర్మించాలి అండర్ పాస్. చర్యలు తీసుకోవాలి జిల్లా అధికారులు, చర్యలు తీసుకోవాలి జిల్లా అధికారులు. నాలుగు గ్రామాల ప్రజలకు ఇబ్బంది అయినటువంటి బ్రిడ్జ్ హైవే పైన అండర్ పాస్, హైవే పైన అండర్ పాస్, హైవే పైన అండర్ పాస్, హైవే పైన అండర్ పాస్, హైవే పైన అండర్ పాస్. ప్రజలకు ఇబ్బందులు లేకుండా వెంటనే చర్యలు, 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 ప్రజలకు ఇబ్బందులు లేకుండా వెంటనే చర్యలు. నిర్మించాలి అండర్ పాస్ వెంటనే, నిర్మించాలి అండర్ పాస్ వెంటనే, వెంటనే కలెక్టర్ చర్యలు, వెంటనే కలెక్టర్ చర్యలు, వెంటనే కలెక్టర్ చర్యలు, జిల్లా కలెక్టర్ వెంటనే చర్యలు, జిల్లా కలెక్టర్ వెంటనే చర్యలు, అండర్ పాస్ వెంటనే, అండర్ పాస్ వెంటనే.